ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విశాఖలో బయటపడ్డ దారుణం. డిప్యూటీ సీఎం పవన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, విశాఖలో భారీగా గోమాంసాన్ని అయితే పట్టుకున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు ఈ విషయంపై. విశాఖలో భారీగా గోమాంసం నిల్వలు లభ్యమైన ఘటనపై deputy C M Pawan Kalyan serious అయ్యారు. ఇటీవలే మిత్రా కోల్డ్ స్టోరేజ్లో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం పట్టుబడింది. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన ఆయన విశాఖ కమిషనర్కి ఫోన్ చేసి, విశాఖ సిపికి ఫోన్ చేసి మొత్తం కేసు వివరాలన్నింటినీ కూడా అడిగి తెలుసుకున్నారు. దీని వెనక ఉన్నది ఎవరైనా సరే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేశారు. గోమాంసం నిల్వల వెనుక ఉన్న అసలు మూలాలను గుర్తించి కఠినంగా శిక్షించేలాగా చర్యలు చేపట్టాలంటూ ఆదేశాల్లో పేర్కొన్నారు. ఇప్పటికే పోలీసులు అయితే కనుక కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆ మిత్రా కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకుల్ని అదుపులోకి తీసుకున్నామంటూ వివరించారు. అయితే అక్రమ గోవధ, గోమాంసం సరఫరా, ఎగుమతులను ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పిఠాపురంలో ఇప్పటికే అక్రమంగా నిర్వహిస్తున్న జంతు వధశాలను గుర్తించి తన దృష్టికి వచ్చిన వెంటనే దానిని మోయించేశామంటూ ఆయన ఒకసారి గుర్తు చేశారు. సో మీ ఏరియాలో మీకు తెలిసిన ఎక్కడైనా అక్రమంగా గోవధశాలలు ఏమైనా ఉన్నట్టయితే వీలున్నంత వరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.